హాలు అంటే కన్నడలో పాలు, కానీ ఇక్కడ ఒక శివునికే కన్ను నుంచి పాలు గారి ఇక్కడ పడడం వల్ల స్వామి అక్కడ ఒక శిలగా వెలిసి ఎంతో గృహలు అంటే అద్భుతమైన గృహ. ఇక్కడ పాండవులు వనవాసం చేసి వాళ్ళ వనవాసాన్ని కొంతకాలం ఇక్కడ వచ్చి పరశురాముడు కూడా ఇక్కడే వచ్చి ఇక్కడే వచ్చి పూజ చేసుకొని స్వామి ఇక్కడ నుంచి ఇంకొక చూడండి ఎంత అద్భుతంగా స్వామిని దర్శించాలంటే ఎంత కష్టమో చూడండి. ఇంత అద్భుతమైన శివాలయాన్ని మనం దర్శించడం వల్ల మన జన్మ పాప పుణ్యాలు అన్నీ పోయి మంచి రోజులు వస్తాయి. ప్రతి ఒక్కరికి అందరూ బాగుండాలి కదా. చూడండి, ఆ పూజారి వాళ్ళ వారసత్వంగా వచ్చి ఇక్కడ పూజారి చేస్తున్నా ఫస్ట్ లోపలికి వెళ్ళాలంటే ఆరతి తీసుకొని ఆరతి ఇచ్చి ఆ వాటర్కి తర్వాతనే వాళ్ళు అడుగు పెడతారు. అడుగు పెట్టిన తర్వాతనే ఆ స్వామిని దర్శించుకుంటారు. ఎంతో అద్భుతమైన ఈ స్వామిని దర్శించండి. ఎప్పుడు పైనుంచి ఒక డ్రాప్ పడుతుంది అంటే వర్షాకాలం అయితే మొత్తం ఫుల్ అయిపోతుందంట ఈ ప్రాంతము.